హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకి వీడియో పంపండి చూసి, ఎందుకంటే మీకు ఉపయోగపడే వీడియోలు డైలీ మనం చెప్పడం జరుగుతుంది. అలాగనే చాలామంది రైతులు ఇప్పుడు తోటలు మొత్తం నల్లితో, అలాగనే ఎండు తెగుళ్లతో, బూడిద తెగుళ్లతో, కొమ్మ కులుడుతో, అలానే పండాకుతో, ఆ గ్రోతింగ్ లేకుండా తోటలు అన్నీ విపరీతంగా ఇట్లా ఉన్నాయి. కాబట్టి వాటి కోసం మంచి కాంబినేషన్ మందుతో మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఎర్రనల్లి క్లియర్ కావాలి, పూతలో ఉన్న పురుగు క్లియర్ కావాలి, లద్దె పురుగు క్లియర్ కావాలి, అలాగనే గ్రోతింగ్ రావాలి. కాబట్టి మనం వచ్చేసరికి బేర్ కంపెనీ వాళ్ళది వచ్చేసరికి మూమెంటో ఓడి అండి. దీనివల్ల ఏమైపోతుందంటే పూతల పురుగు, ఎర్ర నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, అలాగనే లద్దె పురుగు, సన్న పురుగు కూడా క్లియర్ అయ్యి మంచిగా నిగనిగలాడి చిట్టాకుతో విగురు అయితే రావడం అయితే జరుగుతుంది. మూమెంటో ఎనర్జీ బేర్ కంపెనీ వాళ్ళది మూమెంటో ఎనర్జీ. అలాగనే ఇందులో కాంబినేషన్గా మన న్యూట్రియన్స్ గ్రోతింగ్ ఆపుకోవద్దు కాబట్టి మీరు అగ్రిప్రో కలుపుకోవచ్చు, లేకపోతే అకిరాన్ కలుపు. నేనైతే బెస్ట్గా అకిరానే చెప్తా, ఎందుకంటే అకిరాన్ మంచి గ్రోతింగ్ వస్తుంది కాబట్టి దోమ మంచి ఈ రెండు ఇందులో కూడా దోమ కంట్రోల్ చేస్తుంది కాబట్టి అది కూడా దోమను కంట్రోల్ చేస్తుంది కాబట్టి అకిరాన్ అయితే యూజ్ చేసుకోండి. అలాగనే ఇందులో నేను కాంబినేషన్గా అగ్రిప్రో ఏరీస్ కంపెనీ వాళ్ళది అగ్రిప్రో, ఏరీస్ కంపెనీ వాళ్ళది అగ్రిప్రో. అగ్రిప్రో దొరకపోతే అకిరాన్ తీసుకోండి. అసలు అగ్రిప్రో కంటే అకిరానే బాగా పనిచేస్తుంది కాబట్టి ఇందులో వచ్చేసరికి న్యూట్రియన్స్ అన్ని ఆల్ మిక్సింగ్ అయి ఉంటుంది కాబట్టి ఇందులో ఏమేమి ఉంటుంది అంటే నైట్రేట్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది. మన్ని ఏరీస్ కంపెనీ వాళ్ళది అగ్రిప్రో. ఈ మూడు, ఈ రెండు టెక్నికల్లో మందు పని స్ప్రే, ఈ రెండు కూడా పండుపోత రాలకుండా అలాగనే పూతల పురుగుకి, ఎర్ర నల్లికి క్రాప్ సెట్టింగ్ అయితే మంచిగా పనిచేస్తుంది. ఈ రెండు టెక్నికల్లో యూజ్ చేసుకుంటే బాగా పనిచేస్తుంది. ఇందులో అకిరాని అనేది నేను ఇప్పుడు తీసిన 5 రకాల టెక్నికల్ గురించి చెప్పినా కానీ మీకు ఎలాంటి సమస్య ఉందో అదే కలుపుకొని అదే స్ప్రే చేసుకోండి. కానీ నేను ఐదు స్ప్రే చేసుకొని అయితే నేను చెప్పట్లే, ఏ మీకు సమస్య ఉన్న దానికే స్ప్రే వీడియో తీయడం అయితే జరిగింది. బాయ్. సో.